హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel నా చిన్ని ప్రపంచం. నేను విజయ. చలి బాగా పెరిగిపోయిందండి. మార్నింగ్ లేయాలంటే బద్ధకంగా అనిపిస్తుంది, చలికైతే భయం వేస్తుంది. ఇంతకుముందు అయితే మేము మైనస్లో కూడా ఉండొచ్చాము, కానీ ఇప్పుడైతే హైదరాబాద్ చలికే కొంచెం ఎక్కువ అనిపిస్తుందండి. మార్నింగ్ లేసేసి ఇంటి ముందు చిమ్మేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నా. ఇది తులసి కోట దగ్గర ముగ్గు అండి, భలే బాగుంటుంది. కొంచెం పైన ఉంటుంది, ఆ ముగ్గు పట్టేంత ప్లేసే ఉంటుంది అక్కడైతే. గుమ్మం ముందు కూడా ఈ విధంగా అయితే ముగ్గు పెట్టేశానండి. కార్తీక స్నానాలు అయితే నేను ఫస్ట్ వన్ ఇయర్ అయితే చేశాను, కానీ హెల్త్ కోఆపరేట్ చేయకపోవడం వల్ల కార్తీక స్నానాలు అయితే చేయలేకపోతున్నానండి. ఇంకా పిల్లలకు బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్యాక్ చేసిన తర్వాత టెర్రస్ పైకి వెళ్తే సూర్యుడు వద్దమ్మ వద్దా అనుకున్నట్టు వచ్చేసాడు, కానీ క్లౌడీగా ఉందండి బాగా. ఇంకా ఈ చలికాలం అంతా ఇలాగే ఉంటుందండి, క్లౌడీగా ఉంటుంది, చలి బాగుంటుంది. మార్నింగ్ టైమ్స్లో పైకి వెళ్ళాలంటే కొంచెం కష్టంగా కూడా ఉంటుంది, కానీ తప్పదు కదా. కొంచెం ఎండ బాగా వచ్చే ప్లేస్ అయితే అదే. మన బాల్కనీలో కూడా బాగానే వస్తుంది, కానీ ఇంకా టెర్రస్ పైన అయితే ఇంకొంచెం ఎక్కువ ఎండ తగులుతుందని చెప్పేసి మార్నింగ్ అలా కొంచెం అయితే వెళ్తానన్నమాట. కొన్ని మొక్కలు కూడా కొంచెం మళ్ళీ ప్లాంటేషన్ చేసేటివి కొన్ని ఉన్నాయి. అంతేకాకుండా మళ్ళీ కొత్త మొక్కలు పెట్టే కుండీలు అంటే ఖాళీగా ఉంటే కొత్త మొక్కలు పెట్టేటివి ఉన్నాయి. ఇంకా కొన్ని ఆకుకూరలు కూడా వేసుకోవాలండి. చలికాలం ఎక్కువగా ఆకుకూరలు వస్తూ ఉంటాయన్నమాట. ఒక రెండు మూడు అలాగా మనకు దొండకాయలు కూడా వస్తూ ఉన్నాయి. వాటిని అయితే తెంపేసుకుని టెర్రస్ పైకి వెళ్ళేసి నేను పచ్చి పచ్చివి తినేస్తున్నా. పచ్చి దొండకాయలు బాగుంటాయండి, టేస్ట్కి అయితే కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తుంది, కొంచెం జిగురు అనిపిస్తుంది, కానీ బాగుంటుంది టేస్ట్. కిందికి వచ్చేసిన తర్వాత ఇంకా నాకైతే రోజు రొటీన్ డ్యూటీలకు అయితే వెళ్ళిపోవాలి కదండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏం చేశాను అనేది కూడా మీకు షేర్ చేస్తాను, చూసేయండి. ఇడ్లీ అయితే చేశానులేండి. ఇడ్లీకి చట్నీ కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ఇంకా ఈ చలికాలంలో మెయిన్ మనకు త్రోట్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. ఈ సీజన్ చేంజ్ చేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయండి. ఫీవర్ వస్తూ ఉంటుంది, నోరంతా టేస్ట్లెస్గా అయిపోతూ ఉంటుంది, వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది. ఈరోజు అయితే మీకు ఒక rasam రెసిపీని షేర్ చేస్తాను. ఆ రసంలోకి నేను వాడే rasam పౌడర్ రెసిపీని కూడా మీతో షేర్ చేస్తానండి. అందరికీ బాగా యూజ్ అవుతుంది. నాకైతే అనిపించింది అనమాట, ఇలాంటి ఒక రెసిపీ అయితే గిన మన ఇంట్లో కానీ చేసుకున్నామంటే ఆ రసము అన్నంలో కలుపుకొని తినడం కాకుండా సూప్ లాగా తా తాగేయచ్చు అని చెప్పేసి అనిపించిందండి. ఇంకా వింటర్ సీజన్లో అయితే మనీ ప్లాంట్స్ అయితే గ్రోత్ చాలా బాగుంటుందండి. ఇంకా ఆకుకూరలు వేస్తున్నాను అనమాట. ఇక్కడైతే మెంతికూర వేస్తున్నా. ఇంతకుముందు చాలా రోజుల కిందట మన సబ్స్క్రైబర్స్ అడిగారు, మెంతికూర వేసేటప్పుడు ఒక వీడియో పెట్టండి, మాకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి. మన బాల్కనీలో నేను మెంతికూర పెంచుకుంటున్నా. మొక్కలు కూడా చాలా పెట్టేశానండి బాల్కనీలో. ఎందుకు అంటే మనం మార్నింగ్ లెవ్వంగానే అలా బాల్కనీలోకి వెళ్ళేస్తే గిన గ్రీనరీ కనిపిస్తూ ఉంటే నిజంగా చెప్పాలంటే ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉంటుందండి. అందుకోసమే పక్కనైతే ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుందండి. అక్కడైతే ఒక అది వేసారనమాట, నెట్టెడ్ నెట్ వేశారు, పట్ట వేశారు ఇటు సైడ్ అంతా డస్ట్ పడకుండా.
ఇంతకుముందు నేను వేసిన మెంతికూర వేసిన కుండీలేనండి, అవి హార్వెస్ట్ చేసిన తర్వాత ఖాళీగా ఉంటే ఆ మట్టి అంతా కూడా ఒక పేపర్ పైన వేసేసుకొని తర్వాత దాంట్లో కొంచెం వర్మీ కంపోస్ట్, కొంచెం కోకోపీట్ వేసి కలుపుతున్నాను. ఇవన్నీ కూడానండి, ఈ డబ్బాలన్నీ కూడా నాకు ఐస్ క్రీమ్ తెచ్చుకున్నప్పుడు వచ్చిన డబ్బాలన్నమాట. వాటిని హోల్స్ పెట్టేసుకొని వాటర్ అండ్ బయటకు వెళ్ళాలి కదండి, అందుకోసం అని చెప్పేసి ఎక్కువ హోల్స్ పెట్టామనుకోండి, ఒక రెండు మూడు హోల్స్ అనేది కొంచెం మనం అలాగా కవర్ చేసామంటే మట్టి ఎక్కువ వాటర్ బయటికి పోకుండా ఉంటుంది. అలా వేసేసుకొని నేనైతే ఇక్కడ కలిపి పెట్టుకున్న మట్టి అయితే వేసేసానండి. తర్వాత దీనిపైన మెంతులు అయితే వేసేస్తాను. మెంతులు అనేది కొంచెం చిక్కగా వేసుకోవాలండి. మెంతికూర అయితే చిక్కగా వస్తుంది, ఎందుకంటే మొలక అనేది బాగా వస్తుందన్నమాట. కానీ మనకు పల్చగా వేసామనుకోండి అవి రాలిపోయి వాలిపోయి అది కుళ్ళిపోతాయి అన్నమాట త్వరగా. మనకు గుంపుగా ఉన్నదనుకోండి ఒకదానికొకటి సపోర్టుగా ఉంటుంది. ఈ విధంగా మెంతులు వేసేసిన తర్వాత దానిపైన కొంచెం మెంతులు పూడేంత వరకు మనం మట్టి వేసేసుకొనేసి తర్వాత దీనిపైన వాటర్ వేసేసుకోవడం. ఇలా అన్నీ వేస్తున్నానండి. అసలు మెంతికూరని మనం ఇంట్లో ఈజీగా పెంచేసుకోవచ్చు. మనము ఏదైనా మన మొక్కలు పెంచడం రాని వాళ్ళు, గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఫస్ట్ మెంతికూరతో స్టార్ట్ చేయండి. చాలా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట మీకు మొక్కలు పెంచాలని. ఎందుకంటే మనం వేసిన ప్రతి ఒక్క మెంతులు అనేది జర్మినేట్ అవుతాయి, మనకు మొక్క అనేది వచ్చేస్తుంది అనమాట. వాటిని చూసేసి హ్యాపీ అనిపిస్తుంది, ఇంకొన్ని పెట్టుకోవచ్చు, ఇంకొన్ని ఆకుకూరలు పెంచుకోవచ్చు అన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది అనమాట. నాకైతే భలే పిచ్చి అండి, భలే ఇష్టం అనమాట. మా వారికి కూడా మొక్కలు పెంచడం అయితే చాలా చాలా ఇష్టము. ఈసారి అయితే నేను ఒక ఐదారు వరకు నేను ఒక చిన్న చిన్న ట్రేస్లో నేనైతే మెంతికూర అయితే పెంచుకుంటున్నానండి. వీటిని ఎప్పటికప్పుడైతే నేను మీకు చూపిస్తూ ఉంటానులేండి. తర్వాత వాటర్ కూడా వేసేసాను అన్నిటికీ. వాటర్ నేను నెక్స్ట్ డే చూపిస్తున్నా, ఇది ఆ రోజే వేసాను కానీ అది వీడియో షూట్ చేయలేదు, నెక్స్ట్ డే చూపించాను అనమాట. ఏ విధంగా జర్మినేట్ అయ్యింది కూడా చూపిస్తాను చూడండి ఇదే వీడియోలో. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది అనమాట. చాలా రోజుల తర్వాత మెంతికూర వేసాను. ఆ మధ్య మేతి చమన్ చేసేటప్పుడు నాకైతే మెంతికూర తక్కువ పడితే అది ఫుల్ కాస్ట్ పడింది అనమాట బయట కొంటే. ఇంట్లో అయితే ఈజీగా పెంచేసుకోవచ్చు కదా. ఇక్కడైతే మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అండి, అలాగే పల్లీ చట్నీ అనమాట. సూపర్ కాంబినేషన్, భలే బాగుంటుంది. ఇడ్లీకి అయితే నేను లలిత బ్రాండ్ది అయితే ఇడ్లీ రవ్వ వాడతాను. మినపగుళ్ళు అయితే మాత్రం డబుల్ హార్సే వాడతానండి. మన కన్హా ఫుడ్స్ రెసిపీస్ కూడా సున్నుండలకు కానీ మినప మురుకులకు కానీ ఇట్లాంటికి నేను డబుల్ హార్స్ మినపగుళ్ళే వాడతానండి. అంటే ఒక బ్రాండ్ నేను నమ్ముకున్న తర్వాత అదే బ్రాండ్ నేను యూజ్ చేస్తూ ఉంటాను. ఈరోజు అయితే కుండలో నేనైతే rasam పెట్టేసుకుంటున్నాను అనమాట. మొన్న ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ పెట్టారు, నేను కుండలో నేను వంట చేయడం నాకు ఇష్టం అండి, అది స్టవ్ పైన పెట్టేసి నేను వంట చేస్తూ ఉంటే పగిలిపోతుంది అని చెప్పేసి. కానీ మనం ఖాళీ కుండ కానీ మనం స్టవ్ పైన పెట్టేసి కొంచెం ఎక్కువసేపు మంట తగిలిందనుకోండి, కుండ మాత్రం తప్పకుండా పగిలిపోతుందండి. ఇక్కడైతే నేను టమాటో rasam కోసం అని చెప్పేసి టమాటోలు వాష్ చేసేసి కట్ చేసి బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. ఇది బాయిల్ అయ్యేటప్పుడే కొంచెం అయితే ఉప్పు వేసుకున్నాం అనుకోండి త్వరగా బాయిల్ అవుతుంది. కుండలో చేసిన ప్రతి ఒక్క వంట కూడా టేస్ట్ అనేది అమృతం లాగా ఉంటుందండి. నాకైతే భలే ఇష్టం అనమాట. నాకైతే చిన్నప్పుడు మా ఇంట్లో పాలు కూడా కుండలోనే కాంచేవాళ్ళు, అసలు మీగడ కూడా కట్టేది, భలే కట్టేది అనమాట. ఎన్ని గుర్తుకొస్తూ ఉంటాయి. సాల్ట్ వేసేసి మూత పెట్టేస్తున్నానండి.
ఈ కుండ నేను ఇంతకుముందు గోవింద్ టెరాకూట్స్కి వెళ్ళాను కదండి, అక్కడ తీసుకున్నాను అనమాట. నాకైతే కాస్ట్ టూ ఫిఫ్టీ పడింది అనమాట. ఇందులో రైస్ చేస్తాను, పప్పు చేస్తాను, rasam పెట్టుకుంటూ ఉంటాను. ఇందులో వంట చేయడం కూడా పెద్ద కష్టమేమీ కాదండి. కాకపోతే ఖాళీ కుండ స్టవ్ పైన పెట్టేసి స్టవ్ ఆన్ చేసామనుకోండి, వేడికి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. త్వరగానే ఆయిల్ వేసేసుకొని మనం పోపందు వేసేసుకొని మనం త్వరగా వంట చేసుకోవాల్సింది ఉంటుంది అనమాట. టమాటోస్ బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిందండి. ఇప్పుడైతే నేను వీటిని అన్నింటినీ చేత్తో కూడా పిసుకోవచ్చు, కానీ ఇక్కడైతే నా దగ్గర బ్లెండర్ ఉంది కాబట్టి బ్లెండర్ యూజ్ చేస్తున్నా. ఒకవేళ మీకు చేత్తో పిసికేసుకుంటే ఓపికంటే చేసేసుకుంటే, నా దగ్గర త్వరగా పని అవ్వాలని చెప్పేసి ఇది యూజ్ చేస్తున్నా. అది కాక నా దగ్గర ఉంది కాబట్టి ఇది నేను క్యాంటీన్లో కొన్నానండి. అమెజాన్లో కూడా ఉంది, కావాలంటే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇవే ఉండాలని ఏమీ లేదండి, మిక్సీలో వేసేసి రెండు చుట్లు చుట్టినా కూడా మనకు మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. తర్వాత కావాల్సిన వాటర్ వేసేసుకొని ఇంకా పోపు పెట్టేసుకోవడమేనండి. కుండలోనే పోపు పెడుతున్నా. ఇది నేను నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ అంటే వాటర్తో వాష్ చేసిన తర్వాత వెంటనే నేను ఆయిల్ వేసేసుకొని పోపు పెట్టుకుంటున్నానండి. అది ఎక్కువసేపు వేడి చేసినా కూడా కుండ అనేది పగిలిపోతుంది అనమాట. అందుకోసమే త్వర త్వరగా ఇవన్నీ యాడ్ చేసేసుకొని పోపు ఫ్రై అయిన తర్వాత మనమైతే ఆ వాటర్ అనేది, అంటే ఇందాక మనము టమాటో మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ వాటర్ యాడ్ చేసుకోవడమే. ఇక్కడైతే పోపు అనేది నేను ఆనియన్స్ వేసాను, అలాగే నేను వెల్లుల్లిపాయలు వేసాను. ఓన్లీ వెల్లుల్లిపాయలు వేసినా కూడా rasam అనేది టేస్ట్ అదిరిపోతుందండి. ఓన్లీ ఉల్లిపాయలు కూడా వేసుకొని మనం పోపు అనేది పెట్టుకోవచ్చు. కొంచెం పసుపు కూడా వేసాను. అదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఈ వాటర్ ఏదైతే ఉందో, టమాటో జ్యూస్ ఏదైతే ఉందో అదంతా మొత్తం యాడ్ చేసేసుకొని, కావాలంటే సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని అడ్జస్ట్ చేసుకొని మనము బాగా బాయిల్ అవ్వనివ్వడమేనండి. దీనికి నేను rasam పౌడర్ అనేది నేను ఇంట్లో rasam పౌడర్ యూజ్ చేస్తానండి, అంటే నేనే ప్రిపేర్ చేసుకుంటానమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఈ వింటర్ సీజన్లో ఈ rasam చేసుకొని గ్లాస్లో పోసుకొని వేడివేడిగా తాగామనుకోండి, అసలు త్రోట్ ఇన్ఫెక్షన్ అనేది దగ్గరికి రమ్మన్నా రాదండి. అంత బాగుంటుంది, టేస్ట్ అదిరిపోతుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది, ఇడ్లీలో కూడా బాగుంటుంది. మా పిల్లలైతే ఇడ్లీ దోశలో కూడా డిప్ చేసుకుని తింటూ ఉంటారనమాట. ఈ rasam పౌడర్ కోసం అని చెప్పేసి నేను ఇక్కడ ఒక కప్పు వరకు నేను కందిపప్పు అయితే తీసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ rasam పౌడర్కు మనం ఒక చుక్క ఆయిల్ కూడా యూజ్ చేయకుండా మనము ప్రిపేర్ చేసుకోవడమేనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కావాలనుకుంటే ఈ రెసిపీ మీరు ఫాలో అయ్యి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇంచుమించు సిక్స్ మంత్స్ వరకు మనకు ఇది ఫ్రెష్నెస్ అనేది ఇలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ కందిపప్పు అనేది నేను మార్కెట్లో దొరికేది తీసుకొచ్చుకున్నానండి. ఇది డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను రోస్ట్ చేసే కడాయి అనేది కాస్ట్ ఐరన్ పెనం అండి. ఇది కూడా నేను వర్తమాన్ స్టీల్ ఫ్యాక్టరీలో తీసుకున్నా, అంటే కిచెన్ వరల్డ్లో తీసుకున్నా. ఈ వర్తమాన్ కిచెన్ వరల్డ్ అనేది అంబర్పేటలో చే నెంబర్లో ఉంటుందండి. పెద్ద కంపెనీ అనమాట, చాలా బాగుంటాయి, అన్నీ ఉంటాయి అనమాట. మన దగ్గర వీడియోస్లో కూడా నేను షేర్ చేశాను. ఇది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి అయితే తీసుకున్న తర్వాత ఎంత కప్పు మెజర్మెంట్తో మనము కందిపప్పు తీసుకున్నామో అంతే మనమైతే ఇక్కడ ధనియాలు తీసుకున్నామండి. ధనియాలు కూడా మనం అన్ని క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసామనుకోండి, ఏది టేస్ట్ అలాగే ఉంటుంది, మనకు ఎక్కువ రోజులు బాగుంటుంది. మనం ఒక రూపాయి తక్కువ వస్తుందిలే అని చెప్పేసి నాణ్యత లేని సరుకులు వాడామనుకోండి, మన హెల్త్కే పెద్ద దెబ్బ కొట్టేస్తుంది అనమాట. ఇవి కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకున్నాము. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్న అన్నీ కూడా పక్క ప్లేట్లో వేసుకు వేసుకోవాలండి. ఇక్కడ ఈ rasam పౌడర్ అనేది మీకు కావాలంటే మాత్రం కన్హా ఫుడ్స్లో కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇది నాకు ముందు ఆర్డర్ పెట్టుకున్నారంటే నేను అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పంపిస్తాను. తర్వాత ఇక్కడైతే నేను ఒక ముప్పావు కప్పు వరకు జీలకర్ర తీసుకున్నాను అనమాట. జీలకర్ర కొంచెం తక్కువ తీసుకోవాలి. జీలకర్రను కూడా మనం సన్న మంటపైనే మనము ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి చాలా మంచిదండి. ధనియాలు అయితే వింటర్ సీజన్లో ధనియాల కషాయం చేసుకుని తాగామనుకోండి చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది అనమాట. జీలకర్ర మంచిది, డైజెషన్ మంచిగా పనిచేస్తుంది. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడైతే మిరియాలు మిరియాలు అయితే మనము టీలో కానీ లేకపోతే మిరియాల కషాయం చేసుకొని తాగినా కూడా వింటర్ సీజన్లో చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిది. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కప్ వరకు మిరియాలు వేసానండి. ఇది కూడా సన్న మంట పైననే మనము కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మాడకూడదండి, ఏ ఐటెం కూడా మాడకూడదనమాట. మాడిందనుకోండి rasam పౌడర్ అనేది మాడు వాసన వచ్చేస్తుంది, టేస్ట్ అనేది గడబిడైపోతుంది. తర్వాత ఇక్కడ పావు కప్పు వరకు నేను మెంతులు తీసుకున్నానండి. మెంతులు కూడా సన్నని మంట పైననే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు వరకు ఆవాలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదండి, దగ్గరుండి సన్నని మంట పైన మనము అన్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే rasam పౌడర్ అనేది అంత టేస్టీగా ఉంటుంది. rasam టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఒక్కసారి నేను చెప్పిన రెసిపీ అనేది ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు డెఫినెట్గా మీరు ఇంట్లో చేసుకోగలుగుతారు. ఒకవేళ మీ దగ్గర టైం ఉందంటే వీడియో చూసి మీరు ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ మా దగ్గర టైం లేదండి మీరు చేసి ఇవ్వగలుగుతారని అడిగితే తప్పకుండా చేసి ఇవ్వగలుగుతానండి. మన కన్హా ఫుడ్స్లో మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ పెట్టుకుంటే నేను మాత్రం మీకు అది ప్రొవైడ్ చేస్తాను. తర్వాత స్పైసీకి తగ్గట్టు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేశాను ఇక్కడ నేను. ఇవి ఎక్కువ స్పైసీ లేవండి, అందుకోసమే ఇంచుమించు ఒక నేను గుప్పెడు వరకు యాడ్ చేసి దీన్ని కూడా సన్నని మంట పైననే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కాస్ట్ ఐరన్ పెనం అనేది మనకు వేడి ఎక్కువగా తగులుతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి మనం ఫ్రై చేసుకున్నా కూడా మనకు బాగానే ఫ్రై అయిపోతాయండి. ఇది కూడా ఫ్రై అయింది. దీన్ని కూడా తీసి పక్కన ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇందులో మనము ఇది కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర ఎండు కరివేపాకు ఉందండి. ఎండు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. పచ్చిది కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి కరివేపాకు మనము ఎక్కువ అంటే అది పలపలలాడేంత వరకు మనం ఫ్రై చేసుకొని మాత్రమే rasam పౌడర్లో వేసుకోవాలండి. లేకపోతే అది మన మాయిశ్చర్ కొంచెం ఉన్నా కూడా ఆ rasam పౌడర్ అనేది పాడయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోలేము. ఈ rasam పౌడర్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లోనే పెట్టాల్సిన అవసరం లేదండి, మనం బయట పెట్టేసుకొని యూజ్ చేసుకోవచ్చు. సిక్స్ మంత్స్ వరకు పక్కాగా యూజ్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, నేను మెంతులు వేశాను కదా, మొన్న వేసాను అనమాట మెంతులు. ఈరోజు చూడండి ఎంత బాగా మొలకలు వచ్చేసి కొంచెం పెద్దగా కూడా అయిపోయినాయి. ఈ థర్డ్ డే అనమాట. థర్డ్ డేకి ఇంత వచ్చేసింది అనమాట జర్మినేట్ అయ్యి. మెంతులు అనేది మనకు మొలకలు అనేది భలే బాగా త్వరగా వచ్చేస్తాయండి. ఈ చిన్న మెంతికూరతో మనం పప్పు చేసుకున్నాం అనుకోండి టేస్ట్ భలే ఉంటుందండి. నాకు చిన్న మెంతికూరతో పప్పు చాలా ఇష్టము. కొంచెం పెద్దగా అయిందనుకోండి మేతి పరాటా చేయొచ్చు, పప్పులో వేసుకోవచ్చు, లేదంటే మేతి పనీర్ చేసుకోవచ్చు, రకరకాల డిషెస్లో యూజ్ చేసుకోవచ్చు. చికెన్లో కూడా చాలా బాగుంటుంది అనమాట మెంతికూర కాంబినేషన్. ఇంక చల్లగా అయిపోయినాయి, వీటిని గ్రైండ్ చేసేసుకోవాలండి. గ్రైండ్ చేసేసుకుని స్టోర్ చేసుకోవడమే. ఇది గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం మనము ఇంగువ, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవడమేనండి. మెత్తగా పౌడర్ లాగా అక్కర్లేదు, కొంచెం బరకగా ఉన్నా సరిపోతుంది అనమాట. ఇంతే rasam పౌడర్ అండి. ఇదే rasam పౌడర్ మనం వందల వందలు పోసుకుంటూ ఉంటాం కదా, ఇంట్లో అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీ దగ్గర టైం ఉన్నప్పుడు ఆ టైంలో ఒక పది నిమిషాలు మనం కేటాయించేసి ఇలాంటి రెసిపీస్ మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనము చేసి మనం ప్రిపేర్ చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుందండి. rasam బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నేను కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే నేను కొత్తిమీర వేసానండి. ముందు వేయడం మర్చిపోయాను అనమాట. ఈలోపు మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. rasam అయితే మధ్యాహ్నం పెట్టేశానులేండి. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళైతే గోబీ పకోడీ అడిగారనమాట. ఇప్పుడు ఈ వింటర్ సీజన్లో గోబీ కూడా మనకు బాగా ఫ్రెష్గా దొరుకుతుంది కదండి. గోబీ పకోడీ మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. నాకు నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి నేనైతే తినను, వాళ్ళకే చేసి పెడుతూ ఉంటానన్నమాట రెగ్యులర్గా. పిల్లలు కదండి తింటారు. గోబీలో మనం ఎంత క్లీన్ చేసినా అక్కడక్కడ ఇలాంటి పురుగులు అయితే కనిపిస్తూ ఉంటాయి. క్లీన్ చేశాను, మళ్ళీ కనిపించింది. ఎప్పుడైనా కూడా గోబీ మనం డైరెక్ట్గా వండకుండా వేడి నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసేసి ఆ గోబీ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత తీసి మనం ఏ రెసిపీకైనా వాడుకోవాలండి. ఎందుకంటే గోబీలో మన కంటికి కనిపించని పురుగులు అయితే చాలా ఉంటాయి. అందుకోసమే అలా చేశానన్నమాట. తర్వాత ఈ గోబీ పకోడీ కోసం అని చెప్పేసి ఇందులో మనం వాటర్లో వేసిన గోబీ మొత్తం డ్రైన్ చేసేసి అందులో కావాల్సిన మసాలా అంతా వేసానండి. అందులో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, సాల్టు, కారము అన్నీ వేసేసుకొని కొంచెం మైదా, కొంచెం నేను కార్న్ఫ్లోరు, కొంచెము బియ్యం పిండి కలిపాను అనమాట. పకోడీకి మనకి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలుపుకొనేసి తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రై ఐటమ్స్ అంత హెల్తీ కాదు కానీ అప్పుడప్పుడు ఓకేనండి, పిల్లలు ఇష్టపడతారు కాబట్టి చేస్తారనమాట. అది కూడా నేను బయట కొన్నది కాదు, ఇంట్లో చేసిందే మా పిల్లలు ఇష్టపడతారు. మొన్న నేను చెప్పాను, షార్ట్ వీడియో పెట్టాను కదండి, యూఎస్ఏ నుంచి సునీత గారు ఆర్డర్ పెట్టుకున్నారు కన్హా ఫుడ్స్లో అని చెప్పాను కదండి. అవన్నీ కూడా నేను ప్యాక్ చేసి పంపిస్తున్నాను అనమాట. తను వెళ్తున్నారు, తన కోసం అని చెప్పేసి ప్యాక్ చేసి నీట్గా ప్యాకింగ్ చేసేసి పంపించాను. మీకు కూడా ఒకవేళ ఈ ఫుడ్స్ కావాలంటే మాత్రం తప్పకుండా కన్హా ఫుడ్స్లో అయితే ఆర్డర్ పెట్టుకోండి. మీకు అన్నీ కూడా రేట్స్ అనేది కూడా క్లారిటీ రాకపోతే విత్ నేను ఏ విధంగా డిస్కౌంట్స్ వస్తుందనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే తప్పకుండా పోస్ట్ చేస్తాను. మన గార్డెన్లో అయితే ఈ మొక్క ఉందండి. ఈ మొక్క ఏంటో మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పింక్ ఫ్లవర్స్ భలే బ్యూటిఫుల్గా ఉందన్నమాట.
ఇక్కడ మన గార్డెన్లో ఎక్కువగా అలోవెరా ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. అలోవెరా హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా అంటే చాలా మంచిదండి. ఇక్కడ వాము మొక్క అయితే విపరీతంగా పెరిగిపోయిందనమాట. వీటితో ఏమేమి రెసిపీస్ చేసుకోవచ్చు అని మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రెసిపీ నచ్చి ఫాలో అయ్యి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. rasam పొడి మాత్రం మిస్ కాకుండా ప్రిపేర్ చేసుకోండి, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. వింటర్ అంతా కూడా మీకు ఎటువంటి త్రోట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.